Hello everyone, welcome to our YouTube channel Mouni Krishna Creations. How are you all? ఈ వీడియోలో చపాతీ ఎలా చేసుకుందామో చూద్దాం. అదేంటి చపాతీనా, అది ఎవరికైనా తెలుసు, నువ్వేంటి వీడియో చేసేదని అనుకుంటున్నారా? కానీ ఇందులో ఒక టిప్ ఉంది. ఇది ఆల్మోస్ట్ కొంతమందికి తెలిసి ఉండదు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు తెలిసి ఉంటే స్కిప్ చేసేయండి. అలాగే కొత్త వారు నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చపాతీ చేయాలనుకుంటాం కానీ పిండి తడపడం మర్చిపోతాం. అలాగే ఒక్కొక్కసారి తొందరగా మనం డిసైడ్ అయిపోతాం చపాతీ చేసుకుందామని. అలాంటప్పుడు మనకు పిండి నానబెట్టే టైం ఉండదు కదా. అప్పుడు అప్పటికప్పుడు పిండి తడిపి చపాతీలు చేసేస్తే సాఫ్ట్గా రావు, గట్టి గట్టిగా వస్తాయి కదా. అలా కాకుండా మనం ఎప్పుడు పిండి తడిపినా కానీ చపాతీలు సాఫ్ట్గా రావాలంటే ఈ టిప్పు తప్పకుండా పాటించండి. ముందుగా చపాతీకి కావాల్సిన పిండిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి తడపాలి కదా, ఆ పిండి తడపడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పైన కొన్ని వాటర్ని వేడి చేసుకోవాలి. ఈ వాటర్ గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ గోరువెచ్చని వాటర్తో మనం పిండిని కలుపుకోవాలి. ముందుగా పిండిలో మనం సాల్ట్, ఆయిల్ వేసాం కదా. పిండిలో ముందుగా వాటర్ యాడ్ చేయకుండా మనం పిండిలో సాల్ట్, ఆయిల్ వేసాం కదా, అది ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చపాతీ వచ్చే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మనం వాటర్ పోసి పిండిని కలుపుతున్నప్పుడే పిండి సాఫ్ట్గా అయిపోతుంది, మీరు అది గమనిస్తారు. ఎక్కువ శ్రమ లేకుండా పిండి కూడా తొందరగా ముద్దలాగా అవుతుంది. ఎప్పుడు కానీ మీరు ఈ టిప్పు పాటించకపోతే తప్పకుండా పాటించండి. నాకు కూడా ఇలా గోరువెచ్చని వాటర్తో పిండి తడిపితే సాఫ్ట్గా అవుతాయన్న విషయము రీసెంట్గానే తెలిసింది. నేను పాటించాను, నాకు చాలా బాగా అనిపించింది. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఎక్కువ శాతం చపాతీ చేయాలని అప్పటికప్పుడే డిసైడ్ అయిపోతాను. అప్పుడు పిండి తడపడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలాగే పిండి కూడా సాఫ్ట్ అవ్వదు, కొంచెం చపాతీలు గట్టిగా వచ్చినట్టు అనిపిస్తాయి. నాలాగే మీరు కూడా చపాతీ చేయడం అప్పటికప్పుడు డిసైడ్ అవుతారా, లేకపోతే చపాతీ చేయాలనుకుంటారు కానీ పిండి తడపడం మర్చిపోతారు కదా. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి ఈ టిప్ తప్పకుండా సరిపోతుందని అనుకుంటున్నాను. ఇలా చపాతీని మంచిగా ముద్దలాగా చేసుకున్న తర్వాత చపాతీ చేయడానికి పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసి పెట్టుకోవడం వలన చపాతీ తొందరగా చేసేయచ్చు.
ఇలా అన్నీ ముద్దలు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ చేసుకోవాలి. చపాతీ చేయడానికి పొడి పిండి అవసరం కదా. ఆ పొడి పిండిని ఒక మూత ఉన్న బాక్సులో పోసి పెట్టుకోవడం వలన మనం చపాతీ చేసినప్పుడల్లా ఆ పిండిని చల్లుకోవచ్చు. పిండి పాడవకుండా ఉంటుంది. ఇలా చల్లుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. చపాతీ కాల్చేటప్పుడు కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చుకుంటే చపాతీలు మంచిగా మెత్తగా మార్నింగ్ కూడా తినడానికి వీలుగా ఉంటాయి. ఒకవేళ మిగిలిపోతే. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చపాతీపై ఆయిల్ స్ప్రెడ్ చేయాలనుకుంటే ఇలా బ్రష్తో స్ప్రెడ్ చేస్తే ఆయిల్ ఎక్కువగా పట్టదు. మళ్ళీ చపాతీ మొత్తం ఆయిల్ని మంచిగా స్ప్రెడ్ చేయవచ్చు. అదే స్పూన్తో అయితే అక్కడక్కడ మాత్రమే మనకు స్ప్రెడ్ అవుతుంది, మళ్ళీ ఆయిల్ ఎక్కువగా పట్టేస్తుంది కదా.